హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎలా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే న్యూ ఇయర్ ముందు రోజు థర్టీ ఫస్ట్ నైట్ అయితే మా పిల్లల్ని కొంచెం చిల్ చేద్దామనేసి బయటకు తీసుకెళ్ళాము. అదే పీవీపీకి కొంచెం డెకరేషన్, లైటింగ్స్ అవన్నీ ఉంటాయి కదా, అందుకని వాళ్ళు కూడా కొంచెం ఎంజాయ్ చేస్తారనేసి మేమైతే తీసుకెళ్ళాం బయటకి. పీవీపీలో చూసారండి ఎలా ఎంత కలర్ఫుల్గా ఉందో, అసలుకి చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. మేము వెళ్ళగానే ఇంకా మా పిల్లలు అక్కడ క్రీమ్ స్టోన్ ఉంటే ఈ గోల్ చేస్తే ఇంక వాళ్ళకి ఒక ఐస్ క్రీమ్ తినిపించేసి అలా కొన్ని ఫొటోస్ తీయించేసి ఇంకా మా వాడు అక్కడ వే కారు, బైక్స్ ఇవి చూసి గోల గోల చేస్తున్నారు అనేసి ఇంక బయటకు తీసుకొచ్చేసాము. బయటకు తీసుకొచ్చి అలా కొంచెం సేపు ఆడిచ్చేసి ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసాక నేను బయట ముగ్గు వేసుకుంటుంటే ట్వెల్వ్ అయిపోయింది. ఈలోపు ట్వెల్వ్ అయితే ఇంక మా ఇంటి దగ్గర ఇంక ఇలా క్రాకర్స్ అనేవి బ్లాస్ట్ చేస్తున్నారు. చూసారా ఎంత బాగుందో క్రాకర్స్ బ్లాస్టింగ్. ఇంకా మేమందరం కొంచెం సేపు బయట ఉండి, నేను మా పిల్లలు అందరం బయట ఉండి అవి ఎంజాయ్ చేసేసి ఇంక ముగ్గు వేసి వెళ్ళి పడుకున్నామండి. ఇంకా మార్నింగ్ ఇంకా మళ్ళీ ఇంకా టెన్కి బయటికి వెళ్ళిపోయాము. ఇంకా కొంచెం షాపింగ్ అది చేసేసుకొని ఇంకా వీళ్ళనైతే గేమ్స్కి చెప్పేసాము ముందే గేమ్స్కి తీసుకెళ్తామని. ఇంకా గేమ్స్ గేమ్స్కి తీసుకొచ్చేసాము. సన్సెట్ మాల్లో గేమ్స్ అవి ఆడిపిచ్చేసి ఆ పక్కనే బీబీక్యూ ఉంటే బీబీక్యూ వెళ్ళామండి. ఫస్ట్ టైం వెళ్ళాము. ఎప్పుడు వెళ్దాం అనుకున్నా కూడా కొంచెం ఎక్స్పెన్సివ్ అని మేము వెళ్ళలేదు. కానీ ఈసారి కొంచెం ధైర్యం చేసేసి వెళ్ళాము. కానీ వెళ్ళినందుకు మాకు వర్త్ అనిపించింది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. చాలా ఐటమ్స్ తిన్నామండి మేమైతే. ఫస్ట్ టైం అన్ని ఐటమ్స్ టేస్ట్ చేయటం కూడా, మేమైతే ఎప్పుడూ అలా తినలేదు కూడా. ఫస్ట్ టైం చూసారా, మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. వెళ్ళగానే ఫస్ట్ సూప్తో స్టార్ట్ చేసాము. తర్వాత వాళ్ళు తీసుకొచ్చి పెడుతూనే ఉన్నారండి కావాలని. మా పిల్లలకైతే బాగా నచ్చినాయి అక్కడ డిజర్ట్స్ అయితే, ఇంటికి ఈ స్టార్టర్స్ అన్నీ చాలా అంటే చాలా నచ్చేసాయి. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు అవన్నీ. మేమైతే దగ్గర దగ్గర థర్టీ ఐటమ్స్ తిన్నామండి. అసలు నమ్మలేదు మేమే ఇంటికి వచ్చాక అనుకుంటే ఏంటి ఇన్ని తిన్నామా అని మేము వీడియోలో చూశాక కానీ మేము అనుకోలేదండి. అక్కడ క్రిస్పీ కార్న్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాన్ వెజ్ కూడా అంతా బాగుంది. మేము ఫస్ట్ టైం క్రాబ్ అనేది కూడా అక్కడే ట్రై చేసామండి. చాలాసార్లు అనుకున్నాం కానీ ఇవి కొంచెం భయం వేసి ఎప్పుడు క్రాబ్ అనేది మేము టేస్ట్ చేయలేదు. ఫస్ట్ టైం అక్కడ ట్రై చేసాము. నేనైతే ఒకసారి మా అపార్ట్మెంట్లో మా ఫ్రెండ్ ఇస్తే తి తిన్నాను, బాగుంది. కానీ మా హస్బెండ్ ఫస్ట్ టైము ట్రై చేశారు, బాగుంది, తనకు కూడా నచ్చింది. తర్వాత ఇంకా స్వీట్స్, డిజర్ట్స్, కేక్స్, అసలు బ్రౌనీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అన్ని ఐటమ్స్ అసలు ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగుంది అని చెప్పడానికి ఏది లేదండి. అన్నీ వావ్ సూపర్ ఉన్నాయి అసలు.
మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. మోమోస్ ఏంటి అన్నీ లాస్ట్కి ఇంకొక ఐస్ క్రీమ్ తోటి మేము ఎండ్ చేసేసామండి. మేము అసలు ఐస్ క్రీమ్ అయితే కొత్తగా చాలా అంటే చాలా బాగుంది కూడా. అందులోనూ వెనిలా ఐస్ క్రీమ్లో పాన్ వేయించుకొని మా వారు తీసుకొచ్చారండి టేస్ట్ చేయమని. తను ఫస్ట్ టైమే చేయించింది, కానీ సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ఒక ఐస్ క్రీమ్ని ట్రై చేయండి. మా మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.